నా యొక్క నమస్కారం జ్యోతిరావు ఫులే స్వాతంత్రం గురించి కానీ తర్వాత బీసీ వర్గాలను బీసీ అందరికీ అభ్యున్నతి గురించి ఎంతో కష్టపడి తర్వాత వారి భార్య కూడా వారి గారు కూడా ముఖ్యంగా మహిళా సాధికారత గురించి మహిళా మహిళలందరూ దిద్దెని అభ్యసించాలనే ఉద్దేశంతో బీసీ వర్గాల అభ్యున్నత పాటుపడడం జరిగింది స్మరించుకుంటూ ఇంకా కూడా మన ప్రభుత్వం ఏదైతే ఉందో మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం వారి సంక్షేమం గురించి పాటుపడే ప్రభుత్వం గతంలో మీరు చూసిన తర్వాత ఎన్నో ప్రభుత్వాలు పోయినాయి కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అంతా బడుగు బలైన వర్గాలకు సంక్షేమం గురించి పాటుపడ్డే ప్రభుత్వాలు ఏవీ లేవు కేవలం మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే పాటుపడింది కాబట్టి ఆయన స్ఫూర్తితో మరొకసారి బీసీ వర్గాలందరి అభ్యున్నతి గురించి మనమందరం పాటు పడదామని చెప్తూ చూపిస్తాం